పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట నియోజకవర్గం ఆచంట నియోజకవర్గంలో క్రైస్తవులు మార్టేరు జంక్షన్లో భారీ శాంతి ర్యాలీ మానవహారం నిర్వహించారు. పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతిపై ప్రభుత్వం విచారణ వేగవంతం చేసి బాధ్యులైన వారిని కఠినంగా శిక్షించాలి అంటూ క్రైస్తవులపై జరుగుతున్న దాడిని అరికట్టాలని కోరుకుంటున్న క్రైస్తవ సంఘ నేతల నేతృత్వంలో ఆచంట నియోజకవర్గం United Pastor Association Joint Action Committee ఆధ్వర్యంలో మార్టేరు జంక్షన్లో సోమవారం సాయంత్రం శాంతియుత ర్యాలీ నిర్వహించారు. ఈ శాంతియుత ర్యాలీ ఆచంట నియోజకవర్గంలోని నాలుగు మండలాల నుండి వేలాది మంది క్రైస్తవ నాయకులు, యూత్ నాయకులు, స్త్రీ సమాజ నాయకులు, విశ్వాసులు, క్రైస్తవ అభిమానులు, దళిత సంఘాలు, ప్రజా సంఘాలు, వివిధ పార్టీల నాయకులు, అభిమానులు ఆధ్వర్యంలో శాంతియుత ర్యాలీ నిర్వహించారు. పలువురు వక్తలు మాట్లాడుతూ రాజమండ్రిలో పాస్టర్ పగడాల ప్రవీణ్ మృతి చెందడంపై పలు అనుమానాలు వ్యక్తం చేస్తూ దీనిపై ఉన్నత న్యాయస్థానం సమగ్ర విచారణ జరిపించాలని కోరారు. క్రైస్తవులపై జరుగుతున్న అఘాయిత్యాలపై ప్రభుత్వాలు నోరు మెదపడం లేదని పలువురు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ శాంతియుత మానవ ర్యాలీలో పలివెల ప్రేమ్ కుమార్, పాలవర్తి రాజబాబు, గెడ్డం Samuel Johnson, Kote Samuel Raj, I David Raju, K David Raju, M S Kumar, D Anand, G Timothy Raj, Boddi David Raju, Sanneti Pushparaj, Yadala Ravichandra, Pothumudi Ramachandrarao, Pilli Naganna, Unamatla Munibabu, Ketha Gopalam Sharma, ప్రజా సంఘాల నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ప్రవీణ్ పగడాల గారు నువ్వు నేను సమానమన్నందుకు చంపేశారట. ఎందుకు చంపేశారమ్మా? మాలోడు, మాదిగోడు, బ్రాహ్మణోడు, రెడ్డోడు, కమ్మోడు అందరూ సమానం. సభ్య సమాజంలో మళ్ళీ ఏమండి, మేము మాట్లాడమా సార్? మీరు అందుకు చంపేశారట. నిన్న మళ్ళీ ఆ పగడాల ప్రవీణ్ గారి మీద కుట్రలు పన్ని ఎవరో ప్రవీణ్ పగడాల గారికి యాసమేసి ఆ ఇలాంటి బండిని సృష్టించి మందు తాగాడట, చనిపోయాడట అని చెప్తున్నారు సొల్లు కౌరులు, సన్నాసి కౌరులు. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దోపిడీ రాజ్యం, దొంగల రాజ్యం అయిపోయినా. ఇదేమి రాజ్యం, దోపిడీ రాజ్యం, దొంగల రాజ్యం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దోపిడీ రాజ్యం, దొంగల రాజ్యం అనాలి. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. ఉరేయాలి, ఉరేయాలి. పాస్టర్ ప్రవీణ్ పగడాల గారిని చంపిన ముద్దాయిలు వెంటనే, ముద్దాయిలు వెంటనే, ముద్దాయిలు వెంటనే. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. క్రైస్తవ రాజుకో క్రైస్తవ ఐక్యత. చనిపోయిన తర్వాత బయటికి రాకండి క్రైస్తవ సోదరులారా. అందరూ నెలకోసారో ఆరు నెలకోసారో ఇలా బయటకు వస్తే మనం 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 కలిస్తే జనం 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 కలిస్తే ప్రపంచమే. అరిచేతులు అడ్డు పెట్టి సూర్యకాంతి ఆపలేరు, లాఠీలు తోటాలు చూపిస్తే పొడుస్తున్న వికసిస్తున్న క్రైస్తవ లోకాన్ని రాజుకో క్రైస్తవ ఐక్యత. Thank you Muribabu గారు. వందన సమర్పణతో ప్రార్థన చేసి ఈ శాంతి ర్యాలీని ముగించబోతూ ఉన్నాం.
ఆమె సార్ ముగించేశారు, త్వరగా ఎదరికెళ్ళాలి మరి.
ఒక్క సెకండ్, ఒక్క సెకండ్.
వందనాలు తెలియజేస్తున్నాం. క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత. ఎప్పుడైనా ఇలాంటివి జరిగినప్పుడు ఇంతకంటే ఎక్కువగా క్రైస్తవులు స్పందించాలి. ప్రతి ఒక్కరూ ఇలాగ మన నిరసన తెలియజేయాలి. క్రైస్తవుల ఐక్యత. ప్రార్థన అయిన తర్వాత అందరూ కూడా పెంతెకోస్తు చర్చ్ దగ్గరికి నడవండి. ఇందాక స్టార్ట్ అయిన దగ్గరికి నడవాలని ప్రభు పేట మనం చేస్తుంది sir.
Thank you Rajubabu గారు, thank you Timothy గారు.
God bless you.
ప్రార్థన చేస్తారు.
దయచేసి అందరూ ఒక వచ్చారు. కనుక ఈ ఐక్యత నీ రాకడ వరకు కొనసాగునట్లుగా నీ కృప మాపై ఉంచమని ప్రార్థన చేస్తున్నాను. వక్తలు ఎవరైతే మాట్లాడారో వారి యొక్క సపోర్ట్ ఏదైతే ప్రభా నీ పక్షంగా ప్రజాస్వామ్య ప్రజాస్వామ్య విధానం.
ప్రవీణ్ పగడా గారు, మరి మేము ర్యాలీ చేస్తా ఉన్నాము. ఎందుకు ప్రభుత్వం చర్యలు తీసుకోవట్లేదు? మేము క్రైస్తవులుగా ఇంత పోరాడుతుంటే ఎందుకు ప్రభుత్వం అనేటువంటి ఎందుకు సైలెంట్ గా ఉంది? మరి ఆయన చనిపోయి చాలా దినాలు అవుతుంది, మాకు ఎందుకు పోస్ట్ మార్టం రిపోర్ట్ ఇవ్వలేదు? మేము ఎందుకు ర్యాలీ చేస్తున్నాం? మరి ఎందుకు ప్రభుత్వం సైలెంట్ గా ఉందో అర్థం కావట్లేదు. మా అందరికీ కూడా మరి పోస్ట్ మార్టం రిపోర్ట్ కావాలి. మరి ఆ కుటుంబానికి, క్రైస్తవులకి అందరికీ న్యాయం జరగాలి. ఎందుకని ప్రభుత్వం సైలెంట్ గా ఉంది? మరి చంద్రబాబు నాయుడు గారు ఒక్కసారి మరి దీని గురించి చర్యలు తీసుకోవాలి. మరి మాకు న్యాయం జరగాలి. న్యాయం జరగకపోతే క్రైస్తవులందరం పోరాడతాము. మరి ఈ రోజు క్రైస్తవులందరూ ఏకంగా పోరాడుతున్నాము, అయినా కానీ సైలెంట్ గానే ఉంది ప్రభుత్వం. మేము ఓట్లు వేయలేదా ఏంటి? ముస్లింసే వేశారా లేదంటే హిందూసే వేశారా? క్రైస్తవులు వేయలేదా ఓట్లు? ఓట్లు వేసాము. ఓట్లు వేసుకున్నప్పుడు ఏం చెప్పారు మీరు? మాకు న్యాయం చేస్తామన్నారు. ఈ రోజు క్రైస్తవులందరూ ఇలా రోడ్ల మీద తిరుగుతున్నారంటే మీరు ఎందుకు సైలెంట్ గా ఉన్నారు? కాబట్టి ప్రభుత్వం కరెక్ట్ గా చర్యలు తీసుకోవాలి. చర్యలు తీసుకోకపోతే ఇంకా చాలా చాలా ర్యాలీస్ జరుగుతాయి. ఆయన ఈ రోజు ఆయన తెలియని వ్యక్తులు కూడా చాలా మంది ఆయన కోసం పోరాడుతా ఉన్నారు. అయినా కానీ ప్రభుత్వం చాలా సైలెంట్ గా ఉంది. ఎందుకని క్రైస్తవుల
కుటుంబము మేమందరం కూడా అది మర్డరు అని అనుకుంటున్నాం. ఎందుకనంటే ఐదు సంవత్సరాల నుంచి నా ప్రాణానికి థ్రెట్ ఉంది, నన్ను వారు చంపుతారు అని వారు ఐదు సంవత్సరాల నుంచి ఆ విషయాన్ని వారు తెలియచేయడం జరుగుతుంది. ఇప్పుడు మనం గమనిస్తే అది ఒకవేళ మేము యాక్సిడెంటల్ డెత్ అని నమ్మడానికి ఆధారాలు ఆయనని కొట్టి చంపి అక్కడ ఆయనను పడుకోబెట్టి ఆ శవం మీద ఆ రాయల్ ఎన్ఫీల్డ్ బండిని పెట్టారు. అంత మాత్రమే కాకుండా ఆ స్పాట్ లో క్రైమ్ సీన్ చూస్తే అక్కడ వారిని కొట్టిన కర్రలు ఉన్నాయి, ఆ కర్రల మీద రక్తపు మరకలు ఉన్నాయి. అంత మాత్రమే కాకుండా పూర్తి కాలుతో వారి ఛాతి మీద తన్నిన మరకలు కూడా ఉన్నాయి. ఇది మాకు కేవలం ఇది ఒక్కటి మాత్రమే మాకు ఇది మర్డర్ అని అనిపిస్తుంది. క్రైస్తవ సమాజంలో క్రైస్తవమైన మేము శాంతియుతముగా ముందుకు వెళ్తున్నాం. కనుక మాకు దయచేసి పోస్ట్ మార్టం రిపోర్టు తొందరగా బయటపెట్టి దోషులను కఠినముగా శిక్షించాలని మరొకసారి పాత్రికేయుల సమక్షంలో ఈ విషయాన్ని విన్నవించుకుంటున్నాం. ప్రభుత్వాన్ని కూడా కోరుతున్నాం.
మొదటిగా నా ప్రత్యేకమైన వందనాలు. ఆ ప్రత్యేకించి మా యొక్క ఆచంట నియోజకవర్గ నూతనంగా ఏర్పాటు చేసినటువంటి జేఏసీ కమిటీ సభ్యులకు, అలాగే నాలుగు మండలాల్లో ఉన్నటువంటి పాస్టర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్లకు, కమిటీకి వచ్చిన సేవకులందరికీ వందనాలు. ఈరోజు జరిగిన కార్యక్రమం మరి అందరికీ తెలిసినటువంటి విషయమే, ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఈ మధ్య కాలంలో ఐదు ఆరు రోజుల నుంచి సోషల్ మీడియాలో ఓపెన్ చేస్తే చాలు మొట్టమొదటిగా కనపడేది ప్రగడల ప్రగడ పగడాల ప్రవీణ్ కుమార్ గారి ఫోటో కనపడుతుంది. Main first of all A news channel పెట్టినా ముందు ఆయన ఫోటో కనపడుతుంది. కారణం ఏంటంటే మీ అందరికీ తెలుసు, నిజంగా ఎక్కడో ఇంతకు ముందు కాలంలో ఎక్కడో ఆ పక్క రాష్ట్రాలలో ఇలాంటి దారుణాలు జరిగేవని మేము వినేవాళ్ళం, విని చాలా బాధపడి ప్రార్థన చేసేవాళ్ళు. అలాంటిది ఇలాంటి ఘోరాలు ఆంధ్రప్రదేశ్ లో జరుగుతున్నాయి, పైగా మా పక్క జిల్లాలో జరిగిందంటే క్రైస్తవులు ఎలా తట్టుకోగలుగుతారో ఈ చూస్తున్నటువంటి ప్రజానీకం ఆలోచించాలి. ఎందుకనంటే క్రైస్తవులు ఎవరి మీద దాడి చేయడానికి సిద్ధపడరు. క్రైస్తవులు అనే వాళ్ళు ఎంత ప్రేమామూర్తులు సమాజానికి తెలుసు, ఈ ప్రపంచానికి తెలుసు. అంతటి ప్రేమ కలిగినటువంటి క్రైస్తవుల మీద ఎంత మూర్ఖత్వంగా, ప్రవీణ్ గారి మీద ఎంత మూర్ఖంగా దాడి చేసి చంపవలసినటువంటి అవసరం ఏమి వచ్చింది? మాటకు మాట ప్రతీకారం, అంతేగాని మాట్లాడినంత మాత్రాన్ని ప్రాణాలు తీసేస్తారా? ఈ ఘోరం ఎక్కడైనా ఉందండి? ఇన్ని సంవత్సరాలలో నేను పుట్టిన మొదలుకొని ఇప్పటి వరకు ఒక క్రైస్తవ పాస్టర్ని చంపేశారనే మాట నేను వినడం ఇదే పోస్టర్ నా జీవితం.
ప్రవీణ్ పగడాల గారి ప్రభా ప్రవీణ్ పగడాల గారికి జరిగినటువంటి ఇన్సిడెంట్ ఏదైతే ఉందో అది చాలా దారుణం. రెండోది ప్రభుత్వ నిర్లక్ష్యం. అంటే ఇప్పుడు ప్రజెంట్ పోలీసు వారి దగ్గర నుంచి కూడా సరైన రిపోర్ట్ లేకపోవటం, ఆ నిర్లక్ష్యం చూస్తే అసలు మైన మరి ప్రజాస్వామ్య ప్రజాస్వామ్యాన్ని సమ న్యాయబద్ధంగా కాపాడుతున్నారా లేదనే విషయం మనకి ఇక్కడ స్పష్టంగా అర్థమవుతుంది. ఇదే కనుక ఎక్కడైనా ఒక చిన్న ఆవును ఏదైనా ఇది చేస్తుంటే ఈ పాటికి వెంటనే స్పందిస్తారు, వెంటనే ఆ దోషులు శిక్షిస్తారు.
లేక ఇంకేదైనా చిన్న కార్యక్రమం జరిగితే వెంటనే స్పందిస్తారు. కానీ ఇంతకాలం అయింది, అయినా ఇంటర్నేషనల్ స్పీకర్ అయినా ఒక ప్రత్యేకమైన వక్త అయినా క్రిస్టియానిటీకి చాలా అవసరమైన వ్యక్తి, అలాంటి వ్యక్తిని దారుణంగా వాళ్ళు ఇలా చేస్తే కనీసం జరిగినటువంటి సంఘటన ఇప్పటి వరకు దాన్ని ఏమాత్రం తేల్చకుండా రోజుకు ఒక మలుపు తిప్పుతూ దాన్ని చల్లార్చే ప్రయత్నం చేస్తున్నారు. ఇది ప్రభుత్వాలకి మాత్రం మంచిది కాదు. ఎందుకంటే ఇది ప్రజాస్వామ్య ప్రభుత్వాలు కదా, అందరూ ఓట్లేస్తే గెలిచారు కదా. కాబట్టి ఇవన్నీ తెలుసుండి కూడా ఒక ఒక వర్గానికి కమ్ము కాసి మరొక వర్గాన్ని ఎలా నిర్లక్ష్యం చేయడం అనేది ఇది సహించే విషయం కాదని ఖచ్చితంగా వెంటనే ఈ పరిస్థితులు తెలుసుకుని ప్రభుత్వాలు వెంటనే స్పందిస్తారని కోరుతా ఉన్నాను. Thank you.
ఒక్క నిమిషం.
మరి ఆచంట నియోజకవర్గంలో మరి క్రైస్తవ సంఘాలన్నీ కూడా కలిసి మరి ఏదైతే మరి ప్రవీణ్ పగడాల గారిని మరి అత్యంత దారుణంగా చంపాలని మేము ఆలోచన చేస్తున్నాం. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా పోస్ట్ మార్టం రిపోర్టు మరి ఇవ్వకుండా ఎందుకు కాలయాపన చేస్తున్నారు ఈ ప్రభుత్వాలు? ఖచ్చితంగా తెలియాల్సిందే. మరి మాకు అంబేద్కర్ రాజ్యాంగంలో మరి స్పష్టంగా మాకు రాసింది ఏంటంటే ప్రతి ఒక్కరి ప్రజాస్వామ్యం ఒక హక్కు ఉంది, దాంట్లో మాకు ఆ మతాన్ని మేము ఎవరైనా సరే స్వేచ్ఛగా మేము అనిపించే హక్కు ఉంది. మరి ఎందుకు ఈ క్రైస్తవుల మీద దాడులు జరుగుతున్నాయి? మణిపూర్ ఘటన జరగకముందే మరి ఆంధ్రప్రదేశ్ లో రకమైన ఘటన జరగడం చాలా దారుణ పరిస్థితి. మరి ఒక పాస్టర్ గారిని మరి కొట్టి చంపేశారా లేదా యాక్సిడెంట్ జరిగిందా? ఇలా రిపోర్ట్ ఎందుకు లేట్ చేస్తున్నారు? అంటే మీరు రిపోర్ట్ లేట్ చేసి కొంత కూడా మాకు అనుమానాలు వ్యక్తమవుతూనే ఉన్నాయి. ఇప్పుడు వరకు మూడు వందల సీసీ ఫోటోలు తీశారన్నారు. మరి ఎక్కడి నుంచి ఎక్కడ ప్రయాణం చేశాడు, ఆయన ఎవరితో ఫోన్ లో మాట్లాడారు, ఏ టైంలో యాక్సిడెంట్ జరిగింది, ఎంతవరకు జరిగింది, ఎక్కడ జరిగింది, ఎందుకు ఇంత కాలయాపన చేస్తున్నారు? స్పెషల్ ఆఫీసర్లకు ఎవరు కూడా మారుస్తున్నారు. మరి సీసీ ఫోటోలు తీసే ఆఫీసర్ కూడా కొంతమంది మార్చారని మాకు తెలుసు. కానీ ప్రభుత్వం కొంతమంది పెద్దలు ఇంకా చాలా మంది పొలిటీషియన్స్ స్పందించాలి ఈ విషయంలో. అంటే అన్ని మతాలు మీకు ఓట్లేస్తారే మీరు నాయకులుగా చలామణి అవుతున్నారు, అంతే తప్ప ఒక మతం ఓట్లేస్తారే మీరు గెలుపొందలేరు. దయచేసి ఇది గమనించాలి. ఇంకా మేము చెప్పింది ఏంటంటే ఈ సమాజంలో క్రైస్తవుల మీద దాడులు జరుగుతున్నాయంటే ఆంధ్రప్రదేశ్ లో కూడా వ్యాపించాయంటే ఎంత దారుణ పరిస్థితిలో మేము ఉన్నాం. మరి ఈ రోజు అందరూ కూడా క్రైస్తవులు కూడా రోడ్డు ఎక్కే పరిస్థితి వచ్చింది. మేము ఏ మతాన్ని కూడా విమర్శించాం, కానీ క్రైస్తవ మతాన్ని విమర్శిస్తున్న కొంతమంది వ్యక్తులు సామాజిక